ఇప్పుడు మాట్లాడాలి, ఆడ ఆగు, అల్ల మాట్లాడాలి ఇప్పుడు.
ఇట్లా అనుమానం, మన నీళ్ళు, నీళ్ళు వస్తలేవు, నీళ్ళు కావాలి మాకు. ఏడా, ఏ?
కాకపోతే మున్సిపల్ ముట్టడించి అక్కడనే పరిష్కారం చేసుకున్నారు. కానీ ఎలక్షన్ కోడ్ ఉంది, ఈ నెల 30 వరకు ఉంది. ఆ 30 వరకు ఎలక్షన్ కోడ్ అయిపోయినాక విలేకరులందరినీ, మీరు ఒక మాట ఎవరైనా మాట్లాడండి, నేను మాట్లాడతాను.
తీసుకున్నాడు సైడ్ బిల్లు. నినాదాలు చేయమను, నీళ్ళు కావాలి.
నీళ్ళు కావాలంటే.
కావాలి, కావాలి. కావాలి, కావాలి. నీటి సమస్య వెంటనే, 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 నీటి సమస్య వెంటనే.
లోగోలు తీసుకొచ్చారు. లోగోలు, లోగోలు.
పెద్దూరు డబల్ బెడ్రూమ్లో ప్రస్తుత పరిస్థితి, ఇక్కడ ఉన్నటువంటి మహిళామూర్తులు మరియు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలందరి గోల గోస మీ అందరికీ కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. వాస్తవానికి గత ప్రభుత్వం మౌలిక వసతులను ఏర్పరచి ఈ డబల్ బెడ్రూమ్ల నిర్మాణం చేసినాము అని అంటుర్రు. మౌలిక వసతులలో అతి ముఖ్యమైనది నీరు. అలాంటి నీరు కనీసం 4-5 రోజులకు కూడా ఒక్కసారి మిషన్ భగీరథ ద్వారా ఇక్కడికి రావడం లేదు. ఉదయం లేవగానే రాత్రి పడుకునే వరకు నీటి యొక్క ఆవశ్యకత మనందరికీ తెలిసిందే. పిల్లలు ఉదయం లేచి స్కూల్‌కు వెళ్ళాలన్నా, కాలకృత్యాలు తీర్చుకొని పనులకు పోవాలన్నా నీళ్లు లేనిది ఒక నిమిషం కూడా జరగదు. అలాంటి నీటి వసతిని ఇక్కడ ఏర్పరచకుండా వీళ్ళ డబల్ బెడ్రూమ్ ప్రజలందరి అరగోస మీరైతే చూస్తున్నారు. తక్షణమే ఎన్నోసార్లు వీరు మున్సిపల్ అధికారులకు మరియు కలెక్టర్ గారికి, ప్రస్తుతం మన విప్ అయినటువంటి ఆది శ్రీనివాస్ గారికి కూడా ఎన్నోసార్లు పలుమార్లు వీళ్ళు వెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎన్నోసార్లు విన్నవించుకున్నారు వీళ్ళ సమస్యను. అయినా మున్సిపల్ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వీరిని పట్టించుకోవట్లేదు, వీరి గోసను కూడా చూడతలేరు. అందుకే మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే వీరికి ప్రతిరోజు మిషన్ భగీరథ నీళ్లను వదలాలి, ఇక్కడ ఉన్నటువంటి నీటి ఎద్దడిని తొందరగా పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మా గౌరవ ఎంపీ గారు రెండు బోర్లు ఇవ్వడం జరిగింది ఈ కాలనీకి. కానీ వాటితోని ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ వరకు మాత్రమే నీళ్ళు వస్తున్నాయి. ఇక్కడ G+2 ఉన్నవి. ఆ G+2 వరకు నీళ్లు పోవాలంటే మిషన్ భగీరథ నీళ్లు మాత్రం తక్షణమే వదలాలి. వీళ్ళ సమస్య తక్షణం మిగిలిన మున్సిపల్ అధికారులు కావచ్చు, గౌరవ కలెక్టర్ గారు కావచ్చు, తక్షణమే పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో మాత్రం వీళ్ళందరినీ తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమానికి తెరలేపి ఖచ్చితంగా చెప్తున్నాం, ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా మున్సిపల్ను ముట్టడి చేస్తామని హెచ్చరిస్తూ తొందరగా వీళ్ళ పరిష్కారం చేయాలా వీళ్ళ నీటి సమస్యను. భారత్ మాతాకి.
సరే, నా పేరు యాలప్ల పూలమ్మ. మా డబల్ బెడ్రూమ్లో నీళ్లకు చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లలను బడికి కూడా పంపించుకోలేకుండా పరిస్థితిలో ఉన్నాము. నీళ్లు లేక మరీ ఘోరంగా ఇబ్బందులు పడుతున్నాము. పిల్లల భవిష్యత్తు ఖరాబ్ చేసుకోగలుగుతున్నాము. మీరు దయచేసి అధికారులందరూ కూడి మాకు నీళ్ళ సౌకర్యం కలిగించగలరని కోరుకుంటున్నాము. మేము. మాకు నీళ్లు రాక చాలా రోజులు అవుతుంది. అయినా నీళ్ళతోటి బాగా ఇబ్బంది అవుతుంది. నీళ్ళతోటి మా పిల్లల భవిష్యత్తు కొరకు మేము ఇంతగానంగా పోరాటం చేసినా కానీ ఎవరు కూడా ఒప్పుకుంటలేరు. ఇంతవరకు కూడా శ్రద్ధ తీసుకోకపోవడం అధికారులకు ఇది న్యాయమా అన్యాయమా మాకే అర్థమవుతలేదు. మరి మమ్మల్ని కొంచెం గుర్తించుకోగలరని అధికారులకు మేము చెప్తున్నాము.
చిత్తూరు భాగ్యలక్ష్మి. మాకు నీటి కొరత చాలా ఉన్నది. పిల్లలకు కూడా స్కూల్లో తోలాలంటే వాటర్ లేక స్కూల్లో కూడా బంద్ చేస్తున్నాము. ఎప్పుడు ఇదే సమస్య జరుగుతుంది. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వాటర్ వస్తే మాకు ఎంత ఇబ్బంది అవుతుందో కలెక్టర్ గారు, మీరు పెద్దవాళ్ళు అందరూ మీరు అర్థం చేసుకొని మా డబల్ బెడ్రూమ్లకు వాటర్ వచ్చేలా చూడండి.